Hello friends, welcome to JS kitchen and vlogs. మనం ఈరోజు మన కిచెన్లో మసాలా వడ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను ఓవర్ నైట్ పప్పుని బాగా నానబెట్టుకున్నానండి. ఇది శనగపప్పుతో చేస్తున్నా నేను. ఇలా ఓవర్ నైట్ నానబెట్టుకోవడం వల్ల vadalu అనేది ఎక్కువగా ఆయిల్ పీల్చుకోకుండా వస్తాయండి. ఇప్పుడు నానబెట్టుకున్న పప్పును మొత్తం తీసి మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొద్ది కొద్దిగా తీసి మిక్సీ పట్టుకోండి. ఇలా పట్టుకోవడం వల్ల పప్పు అనేది ఎక్కువ నున్నగా కాకుండా బరక బరకగా వస్తుంది. నున్నగా కాకుండా బరక బరకగా పట్టుకున్నామంటే vadalu అనేవి క్రిస్పీగా వస్తాయండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా పట్టుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని తీసి గిన్నెలోకి వేసుకోవాలి. ఇలాగ మొత్తం పప్పుని పట్టుకోవాలి. చివరగా కొద్దిగా పప్పుని తీసుకొని అందులోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చీలు మీరు తినే స్పైస్ని బట్టి వేసుకోండి. అందులోకి చిన్న చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు అందులోకి వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల పచ్చిమిర్చీలు అనేవి తినేటప్పుడు ఎక్కువ కారం అనిపించకుండా ఉంటుందండి. ఇలా మిక్సీ పట్టుకొని మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న పప్పును మొత్తంలోకి కలుపుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కొద్దిగా ఎక్కువగా తీసుకోండి. నేనైతే 4-5 ఆనియన్స్ సన్న సన్నగా కట్ చేసుకొని తీసుకున్నానండి. ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. ఆనియన్స్లోని తేమ మొత్తము పిండిలోకి రావాలి, అలా కలుపుకోవాలి. ఇందులోకి వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు ఫ్రెండ్స్. వాటర్ ఎక్కువ యాడ్ చేయం కాబట్టి ఆయిల్ కూడా అంత ఎక్కువగా తీసుకోదు వడ అనేది. ఆనియన్స్లోనే ఆ వాటర్ మొత్తం వచ్చి పిండిలో కలిసి ఇలాగ అవ్వాలండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్లో ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆయిల్ చల్లగా vadalu వేసుకోవాలండి. ఆయిల్ చల్లగా ఉన్నప్పుడే vadalu వేసామంటే అవి అంత బాగా రావండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత వేసామంటే క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వస్తాయి వడ అనేది. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, మనం కలుపుకున్న పిండిని వడ షేప్లోకి తీసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలాగా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అలాగే కలపకుండా వదిలేయండి. వడ అనేది విరిగిపోకుండా క్రిస్పీగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత 2 నిమిషాల తర్వాత కొద్దిగా తిప్పుకోండి మొత్తం వడనంతా. ఇలా తిప్పుతూ వేడి చేసుకోండి. డీప్ ఫ్రై చేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి ఫ్రెండ్స్. ఇది వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు చాలా యూజ్ అవుతుంది, నా ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుందండి.
అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలాగే మొత్తం పిండిని మనమున్న తీసుకున్న పిండిని మొత్తాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ vadalu చేసుకోవాలి. ఇలా తీసి సర్వ్ చేసుకొని టమోటా సాస్తో కానీ తీసుకున్నామంటే స్నాక్స్గా చిన్నపిల్లలకి చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే మార్నింగ్ టిఫిన్కి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా అలాగే వేసుకుంటున్నాను నేను. చూస్తున్నారు కదా, బాగా వేడివేడిగా ఉన్నప్పుడు వేసామంటే క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి vadalu అనేవి. ఇలా మొత్తం పిండి వేసుకుని డీప్ ఫ్రై చేసుకుని తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే మసాలా వడి రెడీ ఫ్రెండ్స్. ఎలా ఉందండి? బాగుంది కదా, అందుకే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు ఇలా మసాలా వడ తీసుకున్నాం కదా, దీనిని తీసి చూడండి కావాలంటే చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చింది కదా. ఇలా వస్తుందండి. మనము నేను చెప్పిన టిప్స్తో మీరు కనుక చేసుకున్నారంటే ఇది టమోటా సాస్తో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. Thanks for watching.